Hi friends, welcome back to Smart Sri Lifestyle Vlogs. ఈ వీడియోలో అయితే healthy రెసిపీ అండి. నువ్వుల చెక్క అనేది చాలా ఈజీగా మనం ఇంట్లో తయారు చేసుకోవచ్చు. తప్పకుండా అయితే వీడియో ఫుల్ చూడండి. ముందుగా అయితే ఒక ప్యాన్ తీసుకొని వేడైన తర్వాత ఒక కప్పు నువ్వులను అయితే తీసుకొని లో ఫ్లేమ్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత పక్కనైతే మనం బెల్లం తురుము కూడా ఒక కప్పు నువ్వులకి ముప్పావు కప్పు బెల్లం తురుమును కూడా వేసుకొని పాకం తీసుకోవాలి. ఇదైతే పాకం అనేది థిక్గా అయిన తర్వాత కూడా మరి కొంచెం టైము ఉంచితే అది ఇలాగ చేతితో మనం తీస్తే సౌండ్ వస్తుందండి, టప్మని ఇరిగినట్టుగా ఉండాలి. అంతవరకు కూడా పాకం మనము మంచిగా తీసుకోవాలి. లో ఫ్లేమ్లో అయితే పెట్టుకోవాలండి, ఎందుకంటే పాకం చిక్కబడుతున్న కొలది థిక్ అవుతున్న కొలది అదైతే మాడిపోవడానికి ఛాన్సెస్ ఉంది. టేస్ట్ కూడా మళ్ళీ చేదుగా ఉంటుంది కాబట్టి దగ్గరుండి అయితే మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడైతే ఇది వాటర్లో చెక్ చేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడైతే తిక్కుగా అయిందండి, కానీ ఇలా కాకుండా మన చేతి ఇలాగా విరిచేటప్పుడు ముక్కల్లా రావాలి. అంతవరకు కూడా మనము పాకం అనేది తీసుకోవాలి. నెక్స్ట్ టైం కూడా చెక్ చేసుకున్న తర్వాత అయితే ముందుగా ఫ్రై చేసుకున్న నువ్వులను అయితే వేసుకోవాలి. వేసుకుని మంచిగా లో ఫ్లేమ్లో కలుపుకోవాలి. ఈ నువ్వుల చెక్కి చేసేటప్పుడు మనం వుడ్ వెజిటబుల్స్ కానీ లేకపోతే చపాతీ చేస్తాం కదా వుడ్ది, దానిపైన చేసుకోవచ్చు. కానీ దానికంటే స్టీల్ ప్లేట్లో అయితే పళ్ళెం ఉంటుంది కదా, అందులో ఆయిల్ అప్లై చేసుకొని మనము ఇది వేసుకుంటే ఈజీగా వచ్చేస్తాయండి పీసెస్ అనేవి. ఇక్కడైతే నేను వుడ్ యూజ్ చేశాను కాబట్టి నాకు కొంచెం ఎక్కువ టైం పట్టింది పీసెస్ అవి రావడానికి, అందుకని మీకు చెప్తున్నాను. ముందుగా మీరు ప్లేట్లో ఆయిల్ అప్లై చేసుకుని తర్వాత దీనిపైన వేసుకొని మనకి ఎంత తిక్కుగా ఎంత తిన్న కావాలో, అదే లావు కావాలా పలచగా కావాలని చూసుకొని మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలండి. చూసారు కదా, ఇప్పుడైతే చిన్నది వాటర్తో చెయ్యి తడి చేసుకున్న తర్వాత చిన్న ముద్దలా తీసుకొని లడ్డూలా చుడితే లడ్డు వస్తుంది కాబట్టి ఇదైతే ఇప్పుడు తయారైపోయినట్టుగానండి. ఇప్పుడైతే నేనైతే వుడ్ పైన ఆయిల్ అప్లై చేశాను కాబట్టి వుడ్ పైన ఇచ్చేస్తున్నాను, లేకపోతే ప్లేట్లో వేసుకొని మనము మంచిగా ఇలా స్ప్రెడ్ చేసుకుంటే ఎంత పలచగా కావాలో అంత పలచగా మనము చేసుకోవాలి. ఇది కొంచెం వేడిగా ఉండేటప్పుడు మాత్రమే మనం పీసెస్గా చాక్తో కట్ చేసుకుంటే పీసెస్ తీసేటప్పుడు ఈజీ అవుతుంది. ఇలా అయినా చేసుకోవచ్చు, లేదంటే లడ్డూలుగా ఇలా చుట్టుకోవచ్చు నువ్వులు ఉండలు, లేదంటే ఇలా పీసెస్ కూడా కట్ చేసుకోవచ్చు, అది మన ఇష్టం. కానీ లడ్డూ కంటే పీసెస్గా కట్ చేసుకుంటే ఈజీగా తినడానికి బాగుంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా అయితే కొంచెం వేడిగా ఉండేటప్పుడు మాత్రమే పీసెస్గా చేసుకొని ఉంచుకుంటే చల్లారిన తర్వాత మనం ఈజీగా అవి తీసేయవచ్చు. చల్లగా అయిన తర్వాత తీయడం అంటే అవ్వదు. మనకి ఎంత సైజు కావాలో, ఏ షేప్ కావాలో ఆ షేప్లో మనం ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇవి కొంచెం తీసేటప్పుడు అయితే కొంచెం ఎక్కువ టైం పట్టింది. అదే స్టీల్ ప్లేట్ అయితే స్టవ్ మీద లో ఫ్లేమ్లో పెట్టేసి గోరువెచ్చగా అయ్యేటప్పుడు తీసేస్తే పీసెస్ అనేవి ఈజీగా వచ్చేస్తాయి. నాకు కొంచెం అయితే ఇది ఎక్కువ టైం పట్టిందండి. మీరు తప్పకుండా అయితే ప్లేట్లో ఆయిల్ అప్లై చేసుకొని అయితే ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి మరియు హెల్దీ రెసిపీ కూడా. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే like, share and subscribe and comment చేయడం అయితే మర్చిపోవద్దండి. Thank you for watching this video. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye. ఇవైతే ఒక స్టీల్ డబ్బాలోనైనా లేకపోతే టైట్ కంటైనర్ బాక్స్లోనైనా పెట్టుకుంటే కొన్ని రోజులైతే స్టాక్ కూడా ఉంచుకోవచ్చు. ఇవి healthy కూడాను, పిల్లలకి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా తినచ్చు. కాల్షియం ఉంటుంది, మన బోన్స్ కూడా మంచి హెల్తీగా ఉంటుంది కాబట్టి తప్పకుండా ట్రై చేయండి.